విజ్ఞాన్ గారు, విశ్వక్సేన్ ఏదైతే మూవీ వస్తుందో లైలా అని ఫిబ్రవరి ఫోర్టీన్త్ అనుకున్నా, ఫిబ్ ఫోర్టీన్త్ అనేది రిలీజ్ అవుతుంది. అండ్ లైలా సంబంధించి కొన్ని ఫొటోస్ కనుక మనం రిలీజ్ అయింది, అవి చూసాము. అది అంటే రియల్ లైలా లాగే విశ్వక్సేన్ గారు ట్రాన్స్ఫార్మ్ అయ్యారని చెప్పుకోవచ్చు. అది ఫొటోస్ చూసిన తర్వాత మీకు ఏమనిపించింది?
ఆ చిన్న టీజర్ కూడా ఉంటుంది, మీరు గమనిస్తే. చాలామంది ఆర్టిస్టుల్లో ఇప్పుడున్న యంగ్ జనరేషన్లో మంచి ఆనిముత్యాలు లాంటి ఆర్టిస్టులు ఉంటారు, సోహెల్ అండ్ విశ్వక్సేన్. సరిగ్గా వాడుకోవాలి కానీ వీళ్ళకి తెలియట్లా. పాపం సోహెల్కి ఏమో ఆ అబ్బాయి కళింగపట్నం అని రెస్టారెంట్ పెట్టుకున్నాడు, వ్యాపారంలోకి దిగాడు. విశ్వక్సేన్ ఇంకా సినిమాలు చేస్తున్నాడు. యూటిలైజ్ చేసుకోవట్లా ఆ ఆర్టిస్టులని, ఎందుకో నాకు తెలియట్లా. ప్రెగ్నెంట్ అబ్బాయి గెటప్ వేసాడు సోహెల్, ఇతను ఇప్పుడు ఒక రెండు అడుగులు ముందుకేసి లేడీ గెటప్.
మిస్టర్ ప్రెగ్నెంట్.
అప్పుడెప్పుడో రాజేంద్ర ప్రసాద్ లాంటి వాళ్ళు, నరేష్ లాంటి వాళ్ళు ఆ టైంలో చేసి మెప్పించిన క్యారెక్టర్స్. నరేష్ చిత్రం భళారే విచిత్రం చాలా పెద్ద హిట్, రాజేంద్ర ప్రసాద్ మేడం పెద్ద హిట్, కమల్ హాసన్ బామనే సత్యభామనే, ఇలా ఉన్నాయి మంచి మంచి సినిమాలు ఉన్నాయి. అంటే అదే పనిగా క్యారెక్టర్లో లీనమై చేసినవి. ఒక స్టార్డమ్ వచ్చిన తర్వాత, లేకపోతే అట్లీస్ట్ అవి ఎదిగే క్రమంలో ఉన్నప్పుడైనా సరే చాలామంది ప్రయోగాలు చేయరు, ఏమైపోద్దో ఎందుకులే అని చెప్పేసి. ప్రజెంట్ జనరేషన్లో ఇప్పుడు మూడు రోజులేగా ఏ సినిమా అయినా ఆడేది. ఈ టైంలో ప్రయోగాల పాట అసలు పట్టట్లా. బట్ అయినప్పటికి కూడా బాడీగార్డ్ సినిమాలో వెంకటేష్ లాంటి ఆయన లేడీ గెటప్ వేసాడు, మీసం కూడా పెట్టుకొని. మీరు చూసుంటే బాడీగార్డ్ సినిమా లేడీ గెటప్ వేసుకొని హాస్టల్కి వెళ్ళడం. చాలామంది ఈ మధ్యకాలంలో ఇట్లాంటివి ట్రై చేస్తున్నారు. అంతెందుకు, నిన్న పుష్పలో అల్లు అర్జున్ కూడా ఉగ్రగంగమ్మ రూపం.
అవును.
సో విశ్వక్సేన్ ఇప్పుడు ఆ ట్రాన్స్ఫర్మేషన్ నిజంగా బాగుంది. లైలా అనే ఒక సినిమా వస్తుంది, ఫిబ్రవరి ఫోర్టీన్త్ అనుకుంటా రిలీజ్. చాలా అరుదుగా ఉన్నటువంటి ఆర్టిస్టులు ఇండస్ట్రీలో విశ్వక్సేన్ ఒకడు చెప్పాలి అంటే. Such a beautiful actor. నువ్వు ఏ గెటప్ ఇవ్వు అందులో లీనమైపోతాడు. ఇప్పటివరకు ఆయన చేసిన సినిమాలన్నీ చూడు. ఆ అశోకవనంలో అర్జున కళ్యాణం, ఓ ముప్పై రెండు ముప్పై మూడు వచ్చిన పెళ్లిగాని అబ్బాయి ఎలా ఉంటాడో చిన్న పొట్టేసుకొని, ఆ డీసెంట్ క్యారెక్టర్. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిలో ఆ మాసీ క్యారెక్టర్, అరే ఆ హిట్లో ఒక పర్ఫెక్ట్ ఆఫీసర్ లాగా అదో క్యారెక్టర్. ప్రతి సినిమా చూడు, ఆ ఫలక్నుమా దాస్లో అదొక టైపు. నువ్వు ఏ సినిమా చూడు ఆ సినిమాకు ఒక డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్ ఇస్తా ఇస్తా వస్తున్నాడు. హిట్స్ ఫ్లాప్స్ అన్నీ పక్కన పెట్టేసాయి, అది మనకు సంబంధం లేదు, ఆడియన్స్ చేతుల్లో ఉంటుంది. బట్ ఒక యాక్టర్ ఆ క్యారెక్టర్కి ఎంత డెడికేటెడ్గా వర్క్ చేస్తున్నాడు అనేది ముఖ్యం. లైలా సినిమా నిజంగా హిట్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా, ఎందుకంటే ఇలాంటి యాక్టర్స్ కావాలి మనకి ఇండస్ట్రీకి.
ఎంతసేపు చూడు హీరోని కింద నుంచి మీదకి, మీద నుంచి కిందకి ఓవర్ బిల్డప్ షాట్స్ ఇచ్చుకుంటూ చూపించుకునే వాళ్ళే హీరోస్ అనుకుంటారు. అలా కాకుండా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో అన్ని రకాలుగా ఆ డైరెక్టర్కి న్యాయం చేయగలిగే, స్క్రిప్ట్కి న్యాయం చేయగలిగే నటులు చాలా అరుదుగా వస్తారు. సోహెల్ కూడా అలాంటి యాక్టరే, చాలా వెరీ గుడ్ యాక్టర్. మరి పిల్లోడు సినిమాలు ఇప్పుడు చేయట్లే, నాకు అది నచ్చట్లా. కానీ ఈవెన్ విశ్వకి అట్లీస్ట్ చేస్తున్నాడు. ఇంకా ఉన్నారు మంచి మంచి యాక్టర్లు. సిద్ధుకి ఎందుకో మంచి హిట్ వచ్చింది డీజే వల్ల, తన పందాలో తను వెళ్ళిపోతున్నాడులే. ఇంకా సత్యదేవ్ కూడా ఒక మంచి హిట్ రావాలి. He is also wonderful actor.
Okay.
చాలామంది యాక్టర్లు ఉన్నారు మన దగ్గర, మనం వాళ్ళని వాడుకోవాలి. అంటే మనం వాడుకోవడం అంటే డైరెక్టర్లు వాడుకొని మనకు ప్రజెంట్ చేయాలి, మనం వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. But Laila is a such wonderful attempt.
Okay.
మరి సినిమా ఎలా ఉంటుందో నాకు తెలియదు, అది ఫిబ్రవరిలోనే చూడాలి. బట్ గుడ్ అటెంప్ట్ ఇది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.